గురు పూజోత్సవ కార్యక్రమాన్ని మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, నేటి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించ నేటి కార్యక్రమ ముఖ్య అతిథులు శ్రీ విజయ్ కుమార్ గారు, ప్రముఖ అడ్వకేట్ గా ఆర్ఎస్ఎస్ లో బాల్యం నుంచే పనిచేస్తూ, సంస్కార భారతికి 15 సంవత్సరాలుగా రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేస్తూ, సంస్కార భారతి యొక్క సేవల్ని, సంస్కార భారతి కార్యక్రమాల్ని కొనసాగించే పరంపరలో వారు నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు వారికి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సంస్కార భారతి కామారెడ్డి శాఖ అధ్యక్షులు, ఉపాధ్యాయులు, కళను కామారెడ్డి సంస్కార భారతి ప్రధాన కార్యదర్శి శ్రీ సత్యప్రసాద్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. భారతీయ కళలు, భారతీయ సంస్కృతిని, భారతీయ కళలు ప్రపంచానికి ఒక గొప్ప మార్గదర్శనాన్ని చూపే కళలు. అలాంటి కళల్లో శాస్త్రీయ నృత్యం, శాస్త్రీయ సంగీతం, జానపద కళలు. కామారెడ్డి గడ్డపై కామారెడ్డి కళామ తల్లి ముద్దు బిడ్డలుగా విలసిల్లుతూ శాస్త్రీయ నృత్య కళాకారుడిగా, కూచిపూడి నృత్య కళాకారుడిగా ఈ ప్రాంతంలో ఎందరో మందికి శిక్షణ ఇస్తూ శాస్త్రీయ కళాకారుడు శ్రీ వంశీ ప్రతాప్ గౌడ్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. జానపద కళలు తెలంగాణ గడ్డ జానపదల అడ్డ. పండితుడి నుంచి పామరుడి వైపు జానపదాలంటే ఇష్టపడుతూ జానపదం ప్రజల్లో చైతన్యపరిచేటువంటి ఒక గొప్ప కళ. అది మానసికోల్లాసం కానివ్వండి, ప్రజల్లో ఉద్యమ చైతన్యాన్ని రగిలించడంలో కానివ్వండి, ప్రజల్లో అభివృద్ధి వైపు, శాస్త్రీయ దృక్పథం వైపు చైతన్యాన్ని కలిగించేటువంటి కళ జానపద కళ. ఈ ప్రాంతంలో సుపరిచితులు, జానపద కళాకారుడు అనగానే మనందరికీ తెలిసిన వ్యక్తి శ్రీ రెడ్డి రాజయ్య గారు. ఈ కళలో తనదైన ముద్ర వేస్తూ కామారెడ్డి ప్రాంతంలోనే రెడ్డి రాజయ్య అనగానే జానపద కళాకారుడిగా పేరున్న శ్రీ రాజయ్య గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
భారతీయ కళల్లో మరొక ముఖ్యమైనటువంటి కళ శాస్త్రీయ సంగీతం. భారత శాస్త్రీయ సంగీతం అజరామరమైనది. పాశ్చాత్య సంగీతాలు ఎన్ని వచ్చినప్పటికీ మనిషికి ఉల్లాసం కలిగించేది, మనిషికి ప్రశాంతతనిచ్చేది శాస్త్రీయ సంగీతం. శాస్త్రీయ కళాకారిణిగా ఎందరో మంది చిన్నారులకు తన యొక్క శాస్త్రీయ సంగీతాన్ని నేర్పుతూ ఈ ప్రాంతంలో శాస్త్రీయ సంగీత గురువుగా పేరు తెచ్చుకుంటున్నటువంటి వర్ధమాన సంగీత కళాకారిణి శ్రీమతి సుహాసిని మేడం గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సంస్కార భారతి కామారెడ్డి శాఖ ఏర్పడినప్పటి నుంచి కామారెడ్డి ప్రాంతంలో భారతీయ సంస్కృతిని పెంపొందించే కళలకి ప్రోత్సహించేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో వివిధ కళల్ని ప్రోత్సహించడం, అలాగే ఆ కళల్ని ప్రోత్సహించే క్రమంలో వాటి అభివృద్ధికై తమ వంతు చేయూతనివ్వడం, అలాంటి కళాకారుల్ని ప్రోత్సహిస్తే సమాజంలో మరింత మంది కళాకారులు బయటకు వచ్చే అవకాశం ఉందనేటువంటి ఒక సదుద్దేశంతో ఈరోజు ఈ యొక్క కళామ తల్లి ముద్దు బిడ్డల్ని సన్మానించేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో ముందుగా జ్యోతి ప్రజ్వల కార్యక్రమాన్ని గౌరవ అతిథులందరూ కూడా గౌరవ